కాంగ్రెస్ పాలనలో వలసబాట, ఖాళీ అవుతున్న గోదావరి తీర గ్రామం బెస్తపల్లి. బీఆర్ఎస్ పాలనలో కాళేశ్వరంతో నిండుగా జలాలు, చేపల వేటతో తీర గ్రామాల మత్స్యకారులకు ఉపాధి. నాలుగేండ్లు రంది లేకుండా కుటుంబాలతో కలిసి ఉండే కాంగ్రెస్ ఏడాదిన్నర పాలనలో అంతా అయోమయం. గోదావరి ఎడారిలా మారడంతో దెబ్బతిన్న ఉపాధి, మళ్ళీ ముంబై, దుబాయ్, హైదరాబాద్కు పయనం. కథం మన బెస్త బిడ్డలు, మత్స్యకారులు అంటే మన బెస్త బిడ్డలే, మన బెస్త బిడ్డలు లేదా మన తెనుగలు. తెనుగలు అంటే ముదిరాజులు. బెస్తలు లేని దగ్గర మన తెనుగలు చేపలు పడతారు, బెస్తలు లేని దగ్గర మన తెనుగలు చేపలు పడతారు. మామూలుగా అయితే మన బెస్తలే చేపలు పడతారు. ఇప్పుడు ఇక్కడ గోరవ గోదావరి ప్రాంతం పక్కన బెస్తపల్లి, బెస్తపల్లి అని ఒక విలేజ్ ఉన్నదట. ఆ గోదావరి మొత్తం ఎండిపోటుతోటి బెస్తపల్లికి వేరే జీవనాధారం లేక ఇక ముంబాయి, అటు దుబాయి, అటు హైదరాబాద్కు పయనమైనలాట. ఇట్లా బతుకు తెరువు లేక మళ్ళా దుబాయ్ బాట, ముంబాయి బాట, హైదరాబాద్ బాట పడుతున్నారు. ఇంకా పాట ఒక్కసారి ఇనుర్రి మీరు. అది పంతొమ్మిది వందల మరి రెండు వేల రెండు రెండు వేల ఒకటిలో ఒక పాట వచ్చే, ముంబాయి పోతున్న అమ్మ మాయమ్మ అని. ఒక్కసారి వినర్రా మన యువకులు, మన గోసలు ఎట్లుండే అప్పుడు. ఆ పాట లాస్ట్కి వచ్చే వరకు నర్ర నర్రాన్న గిట్ల రుమాలు లేచి నిలబడతాయి. ఇక బతుకు తెరువు కానీ అమ్మ మాయమ్మ, ముంబాయి పోతున్న తల్లి మాయమ్మ అనే పాట ఉంటుంది. ఒకసారి ఇనుర్రి, రోజుకొక్కసారి అని ఇనుర్రి. అందుకే చేతులు ఎత్తి దండం పెట్టినాం మా సొంటల్లో. ఏది కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఓట్లు వేయకుర్రి, ప్రాంతీయ పార్టీలు ఉంటే తక్కువ దొరుకుతాయి. మన ప్రాంతీయ పార్టీలకు సంబంధించి లీడర్లు మన దగ్గరనే ఉంటారు. వాడు చేయక చేయకపోతే చెవులు పిండి వడిపెట్టి వాని దగ్గర నుంచి గుంజుకోవచ్చు. ఏం లేవా, సింపులే. ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ ప్రభుత్వాలు అంటే తండ్రి తల్లిలే అంటూలే. మనం తండ్రిని ఒకసారి రెండుసార్లు అడుగుతాం, నాయన పైసలు కావాలని చెప్పులు కొనుక్కోవాలంటే లేవు బిడ్డ అంటాడు. నాయన పైసలు కావాలని చెప్పులు కొనుక్కోవాలి, డ్రెస్సులు కావాలంటే లేను. మరి ఎందుకు కానవరా మమ్మలను అంటాం అంటాం కదా. గట్లా మన తండ్రి గీనే కనపడతాడు, ఎవడు కనమన్నారా నేను మమ్మల్ని కానీ ఇంత గోస పెడతా అంటివి, అగో అట్లా దొరికిపోతారు. ఇక వీళ్ళు జాతీయ స్థాయి పార్టీలో వీడు వాని దగ్గరికి ఉరికి వాని కాళ్ళు పట్టుకోను, వాడు అక్కడ ఎప్పుడో అక్కడ ఎప్పుడు ఇట్లా విదిలిస్తే వీడు ఎక్కడికి వస్తారు, మళ్ళీ వీని కాళ్ళు మనం పట్టుకోను. ఈ గోస తీరది, ఈ గోస ఒడవది. కాబట్టి ప్రాంతీయ పార్టీలను గెలిపించుకోవాలి. తెలంగాణలో ఇంకో ప్రాంతీయ పార్టీ పుట్టాలి, గట్టిగా ఫైట్ చేసి ఇంకో ప్రాంతీయ పార్టీ పుట్టాలి. లేకపోతే గిట్లా మన తెలంగాణ అంతా కా ఖాళీ అవుతుంది. ఒక దక్షిణాఫ్రికా లెక్క, ఒక రాజస్థాన్ లెక్క, మనం కూడా ఖాళీ అవుతాం ఏదో రోజు, బతుకు తెరువు కోసం వెళ్ళిపోవాల్సిందే. ఇంకోసారికి కనుక కాంగ్రెస్నో బీజేపీనో తెచ్చుకుంటేమా బిచ్చలు పట్టుకొని ఆడెవడు అదేదో సినిమా ఉంటుంది బామ్మో అని పోతుంది చూడు, ఇంత కూరుంటే అమ్మో ఇంత భూ ఉంటే అమ్మో అని ఇతర రాష్ట్రాలకు కట్టుకుంటూ పోవాలి ఇక మనం, తప్పది మరి. చెప్తే ఇదేదో కామెడీకి అనుకుంటారు కావచ్చు మన యువకులు, లేకపోతే ఈ Chiluka Praveen ఈ బీఆర్ఎస్ కోసం పనిచేస్తాను కావచ్చా అనుకుంటానులేమో. బీఆర్ఎస్కి వేయకుర్రే ఓట్లు, అతి త్వరలో మేము పార్టీ పెట్టబోతున్నాం, మాకేరు. ఇక మీకు ఇట్లా చెప్తానన్నా తెలివి వస్తుందేమో. ప్రాంతీయ పార్టీలకే ఇర్రి, అదే పార్టీ అయినా మంచిదే, అది బీఆర్ఎస్ పార్టీ, రేపు మేము పెట్టే పార్టీ, ఇంకో డిఎస్పీ పార్టీ, ఏ పార్టీ అయినా మంచిదే, కానీ ప్రాంతీయ పార్టీలకే వేయాలి మీరు ఓట్లు. దానికోసమే ఇంత గొంతంతా బోను నొప్పి పెడతా అంటే మీకు చెప్తాను.